ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు విశృంఖలంగా చేస్తున్నటువంటి దాడులు ఒక ఎత్తు అయితే, ఆ దాడులు పోలీసుల సమక్షంలోనే జరుగుతూ ఉండడం ఏదైతే ఉందో, ఆ దాడులు పోలీసుల సమక్షంలోనే జరుగుతూ ఉండడం ఏదైతే ఉందో ప్రతి దగ్గర చూడండి. తాజాగా కూడా పుంగనూరులో ఆయన ఎవరో వెంకటరెడ్డి యాదవ్ అట, ఆయన ఇంటి మీద జరిగిన దాడి, బాబోయ్ ఆ బోతులు, ఆ దాడులు. ఇంకా పోలీసులు అక్కడే ఉన్నారు, పోలీసులు అక్కడే నిలబడి ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత అనిపించింది, ఈవెన్ నిన్న రాత్రి పోలవరం నియోజకవర్గంలో కొయ్యలగూడెం మండలంలో అట జనసేన పార్టీ కార్యకర్తలు వైసీపీలు బూత్ కన్వీనర్లుగా ఉన్నారని చెప్పి ఆయన్ను కొట్టి ఆ మొత్తం రక్తం కారేలా ఆ సన్నివేశాలు ఇవన్నీ చూసి, ఇంతకు ముందు కూడా వెళ్ళండి, ఆ నూజివీళ్ళు రోడ్డు మీద పొడుస్తూ ఉంటే పోలీసు అక్కడే నిలబడి ఉండడం, మాజీ మంత్రులు ఇళ్ళ దగ్గర కోడిగుడ్లు ఎత్తే పోలీసులు కోడిగుడ్డు వైపు వీళ్ళ వైపు చూసి లెక్క పెట్టడం, నాకు దాడులు చేసి కొడుతూ ఉన్నా కూడా పక్కనే నిలబడి ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది పోలీసులకు ఈ కష్టాలు ఎందుకు ఖాళీగా నిలబడి అని. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా విపరీతంగా కొడుతూ ఉంటే వాళ్ళు సాక్షులుగా నిలబడి ఇలా ప్రజల చేత విమర్శలు ఎదుర్కోవడం ఎందుకు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సర్కార్ కూడా ఒక పని చేసి మొత్తం ఎక్కడికక్కడ లిస్టులు రెడీ చేసి ఎవరెవరిని కొట్టాలి, ఎవరెవరి మీద దాడులు చేయాలి, ఎవరిని చేతితో కొట్టాలి, ఎవరిని కట్టెతో కొట్టాలి, ఎవరిని కత్తులతో కొట్టాలి, ఇటువంటివి ఎంతగానో ఒక లిస్టులు రెడీ చేసి దానికి ఒక బుక్ పెట్టండి, కొట్టుడు బుక్ అని పెట్టండి, ఏదైనా పేరు కొట్టుడు బుక్ అని ఒక పేరు పెట్టి సపరేట్గా మీరు ఒక కమిషన్ వేయండి. రకరకాల కమిషన్లు ఉంటాయి కదా, బీసీ కమిషన్, ఎస్సీ కమిషన్, ఇంకో కమిషన్, ఇంకో కమిషన్, ఇట్లా కూడా దీనికి ఇట్లా కొట్టడం కోసం ఎవరెవరిని కొట్టాలని అమలు చేయడం కోసం ఒక కమిషన్ వేయండి. ఆ కమిషన్లు ఎక్కడికక్కడ మెంబర్లను పెట్టండి, ఆ మెంబర్లకు పోలీస్ సెక్యూరిటీ ఇవ్వండి, పోయి వాళ్ళను పోయి కొట్టమని చెప్పండి అఫీషియల్గా. అప్పుడు అధిక చూసే జనం కూడా ఏ ఇదంతా అఫీషియల్ కమిటీలు, ఇదంతా ప్రభుత్వం తన పని చేస్తుంది, తెలుగుదేశం పార్టీ జనసేన ఇంతకు ముందే ప్రజలకు మాట ఇచ్చారు కదా, మాకు అధికారం ఇవ్వండి, వీళ్ళందరినీ వెంబడించి కొడతాము అని. మరి ప్రజలు అధికారం ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు దాన్ని వాళ్ళ మేనిఫెస్టో అమలు చేసేకి సపరేట్గా ఒక కమిటీ వేసి మరి అమలు చేస్తున్నారు అని. అటువంటిప్పుడు పోలీసులు సెక్యూరిటీగా దగ్గరే ఉండి కొట్టినా, లేదు పోలీసులే ఒక చెయ్యేసి బహిరంగంగా వాళ్ళను కొట్టినా ఇదంతా మేనిఫెస్టోలో భాగంగా అనుకుంటారు. అనవసరంగా ఇట్లా టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కొడుతూ ఉంటే పోలీసులు సాక్షులుగా నిలబడి ఆ వ్యవస్థ యొక్క పరువు కూడా తీయడం ఎందుకు, వేస్ట్ కదా. అదే మరి ఒక కొట్టుడు కమిటీ అని ఒక కొట్టుడు కార్పొరేషన్ చెప్పి ఒక కార్పొరేషన్ పెట్టి మెంబర్లను పెట్టి వాళ్ళతో కొట్టించండి, పోలీస్ సెక్యూరిటీ పెట్టి కొట్టించండి, అప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ చేసిన పని అవుతుంది. లేకుంటే ఏంటండి ఇంత దారుణం. అరే వాళ్ళు కొట్టడం ఒక ఎత్తు, పోలీసులు కాపలా ఉండడం మరొక ఎత్తు.
అసలు ఈ సిస్టమ్ను ఎక్కడికి లీడ్ చేస్తున్నారు? ముఖ్యమంత్రుల దగ్గర నుంచి టీడీపీలో కీలకమైన వ్యక్తుల వరకు కూడా బరాబరు కొడతాం అని చెప్పి అంటూ ఉన్నా కూడా, ఇంత బరి తెగించి మాట్లాడుతూ ఉన్నా, అరే ఏమి అధికారం ఉంది కదా అని చెప్పి ఎట్లా బుద్ధి పడితే అట్లా చేసుకుంటూ పోయి కొడుతుంటే కాపలా ఉండడం ఏందండి పోలీసులు? అరణి పాసుగుల.